Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోల ముచ్చట కమ్మనైన కొత్తిమీర రోటు పచ్చడి ముచ్చట. నోట్లో ఊరిలు వచ్చేసినాయి కదా. పచ్చళ్ళు అంటే మన తెలుగింటి వాళ్ళకి నోట్లో ఊరిలు రావాల్సిందే. అలా ఒక్కటి కాదు, నాలుగు కాదు, 5 ముద్దలు లాగించేయాల్సిందే కదా. సో అలాంటి కమ్మనైన కొత్తిమీర రోటి పచ్చడి మరి ఎలా చేయాలి, అంత రుచికరంగా రోట్లో రుబ్బినట్టే ఎలా చేస్తూ వస్తుందో మరి వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక్క లైక్ అయితే వేయండి. లైక్ అయితే చాలా ఇంపార్టెంట్ అన్నమాట నా విషయంలో. ఎందుకంటే మీరు ఒక లైక్ వేస్తే అది కాస్త చాలామందికి షేర్ అయ్యి అలా అలా అందరికీ చేరుతుంది కదా. ఇంకా నేనైతే ఇక్కడ టమాటోస్ ఒక అర కేజీ తీసుకొని శుభ్రంగా కడిగేసి మంచిగా కట్ చేసి పెట్టేశాను. అది కూడా నాటు టమాటోస్. అదేంటోనండి, టమాటోస్ రేట్ ఎక్కువ ఉన్నప్పుడే మనకి పచ్చళ్ళు అయితే కమ్మగా ఉంటాయి. మీరు కూడా ఒప్పుకుంటారా దీనికి? ఒప్పుకుంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో నాతోని కామెంట్ చేసి చెప్పండి. ఇంకా అర కేజీ టమాటోస్ కోసి పెట్టేశాను. అలాగే నేను ఇక్కడ స్పైసీ పచ్చడి చేసాను కాబట్టి కొంచెం మిరపకాయలు కూడా ఎక్కువ తీసుకున్నాను. ఒక 20 మిరపకాయలు తీసుకున్నాను. అలాగే ఒక కొత్తిమీర కట్ట మొత్తం ఫుల్గా తీసుకున్నాను. 10 రూపాయలు కట్ట ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర తీసుకోవాలి. ఇంకా స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని ఒక 2 స్పూన్స్ శనగపప్పు వేసాను, ఒక స్పూను జీలకర్ర వేసాను. అది కాస్త కొద్దిగా ఒక్క సెకండ్ అలా వేయించాక ఒక 2 స్పూన్స్ ధనియాలు వేసాను. అలాగే ఒక 10 ఇత్తులు మెంతులు వేసాను. ఒక 3 స్పూన్లు నువ్వులు వేసాను. సో ఇవన్నిటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. నూనె కానీ ఏం వేయొద్దు, అలాగే డ్రై రోస్ట్ చేసుకోవాలి. సన్న మంటలో అంటే సిమ్లో పెట్టేసి వేయించితే మంచిగా గుమగుమలాడే సువాసన అయితే వస్తుంది. ఏం చక్కగా వేగాయి కదా. ఇంకా ఒక ప్లేట్లో తీసేసుకొని అవి చల్లారడానికి వదిలేయాలన్నమాట. ఇంకా అదే గిన్నెలో తీసుకున్న పచ్చిమిరపకాయలు నేనైతే ఇక్కడ 20 వరకు తీసుకున్నాను. స్పైసీగా ఉంటేనే బాగుంటుంది పచ్చడి. ఇంకా అలాగే మీరు స్పైసీగా తినకపోతే కొంచెం తగ్గించుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఒక్క సెకండ్ వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు అన్నీ కూడా వేసేసుకొని అది కూడా కాస్త మగ్గించుకోవాలన్నమాట. టమాటోస్ అన్నీ కూడా ఇక్కడ నేను నాటు టమాటోస్ తీసుకున్నాను. టమాటోస్ ఎప్పుడే కానీ మంచిగా స్కిన్ ఉంటుంది కదండి, అది కాస్త పల్చగా ఉన్న టమాటోస్ ఎంచుకొని తీసుకుంటే టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుంది. అలాగే మనకి పులుపుదనం ఉంటుందన్నమాట. జ్యూసీ జ్యూసీగా ఉండాలి టమాటోస్ ఎప్పుడే కానీ. ఇంకా నాటు టమాటోస్ అంటేనే రుచిగా బాగుంటుందన్నమాట.
ఆ టమాటోస్ వేసిన తర్వాత కొంచెం మగ్గినాక పెద్ద కొత్తిమీర కట్ట తీసుకున్నాను కదా, ఇది వచ్చేసి 10 రూపాయల కట్ట. ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర తీసుకుంటే చాలా బాగా వస్తుందన్నమాట రుచి. ఇంకా కట్ట అయితే నేను అలాగే వేసాను, ఏం కట్ చేయలేదు. ఎందుకంటే నేను రోట్లో రుబ్బినట్టే రావాలని చెప్పేసి అందుకే అలాగే వేస్తున్నాను. మీకు కావాలంటే కట్ చేసి కూడా వేసుకోవచ్చు. సో కొత్తిమీర ఏం పర్వాలేదండి, మనం కట్టేసాం కదా, అది అలా ఎలా మగ్గుతుందంటే చూసారా, మీ కళ్ళ ఎదుటే మగ్గిపోయింది కూడా. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల సాల్ట్ వేసాను, ఒక్క హాఫ్ స్పూను పసుపు వేసాను, అలాగే ఒక 3 నుంచి 4 రెబ్బలు చింతపండు వేసాను. ఇంకా ఎక్కువ పులుపు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు, మన పులుపుకి తగ్గట్టు. ఎందుకంటే టమాటోస్ పులుపు ఉంటాయి కాబట్టి కొంచెం చింతపండు చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా ఇలా అయితే మగ్గించుకోవాలి. మూత పెట్టాల్సిన అవసరం లేదు, కొంచెం హైలో ఫ్లేమ్ పెట్టేసామంటే అదే తొందరగా క్విక్గా మగ్గిపోతుంది కూడా. ఇందులో ఉన్న లిక్విడ్ అంతా కూడా ఇగ్గే వరకు మనము ఉడికించుకోవాలి. ఇంకా నేను స్టవ్ ఆర్పేసాను, చల్లారడానికి వదిలేసాను. మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని వేయించాం కదా డ్రై రోస్ట్, అవన్నీ కూడా ఇలా మిక్సీ పట్టేసేయాలి, పౌడర్ లాగా చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం చల్లారడానికి వదిలేసాం కదా టమాటో ఇంకా కొత్తిమీర మగ్గించినది ఇప్పుడు ఇందులో వేసుకొని మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసేసుకోవాలి అని అనగానే ఒకేసారి నంబరు హైలో పెట్టేసి అస్సలు తిప్పకూడదనమాట. రోట్లో రుబ్బినట్టు మనకి రావాలి టెక్స్చర్ అంటే కూడా కొంచెం 1 నంబర్లో అలా ఒక్కసారి తిప్పినట్టు చేసి వదిలేయాలన్నమాట, బంద్ చేసేయాలన్నమాట క్విక్గా. సో ఇప్పుడు వచ్చేసి నేను ఎల్లిగడ్డ మొత్తం పొట్టు వలుచుకొని మొత్తం గడ్డ అలాగే వేసి ఇలా ఒక్కసారి 1 నంబర్లో తిప్పాను అంతే. ఎక్కువ తిప్పకూడదు అనమాట. ఎక్కువ తిప్పితే ఏమవుతుంది, మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. జస్ట్ ఒక్కసారి అలా తిప్పేసి వదిలేసేయాలన్నమాట అంతే. ఇంకా మనకి పచ్చడి చూసారా, రోట్లో రుబ్బినట్టే వచ్చేస్తుంది అనమాట. అలా చేస్తే ఇంకా పోపు వేసుకోవడమే అనమాట. ఇంకా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసాను. జీలకర్ర, ఆవాలు హాఫ్ హాఫ్ స్పూన్ వేసి, ఎండుమిరపకాయలు తాలింపు వేసి, అలాగే కరివేపాకు కూడా వేసేసి ఇంకా తాలింపు పెట్టేస్తే ఆహా గుమగుమలాడే కొత్తిమీర టమాటో పచ్చడి రెడీ అనమాట. సూపర్ సెబీ ఉప్పర్ ఉండే కొత్తిమీర టమాటో పచ్చడి, రోటి పచ్చడి చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది. చూసారా, మీ టెక్స్చర్ చూస్తేనే మీకు అర్థమైపోయింది, అచ్చంగా రోట్లో రుబ్బినట్టే ఉందన్నమాట. తింటే కూడా అంత అద్భుతంగా, అంత టేస్టీగా, ఏమాత్రం సాల్ట్ కానీ ఇంకా కారం కానీ అసలు ఏమీ కూడా ఎక్కువ తక్కువ ఏం కాలేదు. చాలా బాగుంది. ఒక్కసారి నచ్చితే మీరు ట్రై చేయండి డెఫినెట్గా. సో లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బై ఫ్రెండ్స్.